Welcome back to my channel, మీ చిన్న విలేజ్ ట్రావెలర్. ఈరోజు ఒక tribal ఏరియాకి వెళ్దామండి. ఇంకా షార్ట్ అయ్యానండి, దగ్గరలో ఉన్నాను.
అంటే అప్పుడు అమ్మ నాన్న చంపేశారు సారు.
ఉమ్.
చంపేస్తే నాకు ఎవరు లేరు. అప్పుడు అక్కలేం భయపడిపోయేవారు.
ఆ.
భయపడిపోతే ఏం చేశారు, మహిళా మండలు కాపాడించి అప్పుడేమో కలెక్టర్ వచ్చారు, నాయకుడు వచ్చారు, అందరూ వచ్చారు, పోలీసులు అందరూ వచ్చారు.
ఉమ్.
వీళ్ళకి కూడా తెలుసు అందరు నా స్టోరీ.
ఆ.
అంటే ఫస్ట్ అమ్మ నాన్న చంపేశారు ఆస్తి కోసం.
ఆ.
ఆస్తి కోసం ఇది ఈ అమ్మాయి మళ్ళీ బతికితే ఆస్తి రాదు అనేసి అమ్మ నాన్న చంపేశారు.
ఆ. ఆ.
సో కేసు అన్నీ అయిపోయాయి, క్లోజ్ చేసేసారు.
ఉమ్. అవును.
అంటే మళ్ళీ నన్ను కూడా చంపేస్తారని బెదిరించారన్నమాట.
ఉమ్.
అప్పుడేమో మహిళా మండలం కాపాడించి స్టేట్ హోమ్లు మహిళా మండలం కాపాడించి కలెక్టర్లు నాయకులు ఫోన్ చేస్తే అప్పుడు వచ్చారనమాట. రేంగూడలో అప్పుడు ఉండేదాన్ని.
అవును.
అప్పుడు తీసుకొస్తే అప్పుడు కలెక్టరు పోలీసులు నాయకులు వచ్చారు.
ఆ.
వచ్చి తీసుకెళ్ళి state home Srikakulam state home join చేశారు. అక్కడ ఐదు సంవత్సరాలు ఉన్నా.
ఆ.
ఐదు సంవత్సరాల తర్వాత మళ్ళీ ఎక్కడ వెళ్ళాలా, మా ఊరు వెళ్ళలేను, మరి ఒంటరిగా ఈ అమ్మాయి ఉంచలేము అనేసి స్టేట్ హోమ్ మేడం అమ్మగారేమో ఒక ఆఫీసర్ అమ్మగారి దగ్గర తీసుకెళ్తే, లేదు ఈ అమ్మాయికి నేనే తీసుకెళ్తాను, పెంచుకుంటాను, పెద్ద అయిపోతే అలా నేను ఉన్నంతకాలం చూసుకుంటాను, ఆ తర్వాత ఏదో చూద్దామని తీసుకెళ్ళారన్న.
ఉమ్. అవును.
తీసుకెళ్తే అమ్మగారు అయ్యగారు చనిపోయారు.
ఉమ్.
అప్పుడు దాకా అక్కడే ఉన్నా.
ఉమ్.
అంటే చనిపోతే మరి ఏం చేయాలో, ఒకే కూతురు ఆ మేడం గారు, పెళ్ళి అయిపోయి అత్తవారి ఇంటికి వెళ్ళిపోయింది.
అవును. ఆ.
మనం కూడా వెళ్ళాము కదా సార్.
అవును.
అని లేదు, నేను కష్టమో సుఖమో ఎలాగో ఆ శత్రువులు అందరూ చనిపోయారు కదా, నేను వెళ్ళిపోతాను మా అక్కల దగ్గర అని వచ్చేసాను అనమాట.
ఉమ్. ఉమ్.
వచ్చేస్తే ఇల్లు పెడతాను, నాకంటే ఇల్లు లేదు, నువ్వు ఎక్కడున్నావు అక్కడ వెళ్ళు అంటే అక్కడికి వెళ్ళాను. అక్కడ వెళ్తే నువ్వు ఇక్కడ నుంచి ట్రాన్స్ఫర్ అవుతే పెళ్ళి అయిందా అన్నారు.
ఉమ్.
పెళ్ళి అవ్వలేదు, నేను ఇలాగ జీవితంకాలం ఉన్నాను అంటే మరి ఎలాగైతే ట్రాన్స్ఫర్ చేయడం కావదు అన్నారు.
ఉమ్. ఉమ్. ఉమ్.
మరి ఏం చెయ్యాలనేసి మళ్ళీ వచ్చాను.
ఉమ్.
ఒకదాన్ని తిరగలేను, నాకు తెలియదు, తెలుగు కూడా సరిగ్గా తెలియదు.
అవును. అవును.
సరే అని మళ్ళీ వచ్చాను, అలాగ ఉండిపోయాను.
ఉమ్.
ఈత ఉంటే అటు వెళ్ళు అంటారు, అటు వెళ్తే ఇటు వెళ్ళు అంటారు.
అవును.
తిరగలేను, తెలుగు రాదు, సరిగ్గా భాష రాదు.
అవును.
అన్ని సంవత్సరం ఉన్నా కూడా ఇంట్లోనే నాలుగు గోడల మధ్యన ఉన్నాను, పని చేసుకొని పాస్ పని చేసుకొని ఉన్నా.
ఆ. అవును.